మీకు మెగా డిఎస్సిలో ఈ గవర్నమెంట్ మెగా dsc తీసింది, దాంట్లో మీకు జిల్లా నుంచి పన్నెండో ర్యాంక్ రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ముందుగా ఈ mega dsc మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన nara lokesh గారికి మా ధన్యవాదాలండి. ఇంత పెద్ద డిఎస్సి తీసి నేను ఇంత ర్యాంక్ కొడతానని అనుకోలేదు. ఈ tdp గవర్నమెంట్ వచ్చి మా అందరినీ కొంచెం సంతోషించేలా చేశారు. మా ఫ్యామిలీస్ కూడా జాబ్ కొట్టడం అనేది మేము కల అనే అనుకున్నాము ఇప్పటిదాకా. ఎందుకంటే డిఎస్సి వస్తుందో రాదో అనే వెయిటింగ్ ఈ ఆరు సంవత్సరాల నుంచి. మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టి సారు ఇప్పటికి మా కల నెరవేర్చారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఇప్పుడు మెగా డిఎస్సిలో అంటే మీకు అసలు మీ ఫాదర్ గారు ఏం చేస్తారు? అసలు మెగా డిఎస్సిని కొడతారని ఇంత ర్యాంక్ వస్తుందని మీరు అనుకున్నారు అసలు?
లేదండి. అంటే జాబ్ వచ్చిద్ది, మనం కష్టపడగలుగుతాం అని ఉండేది, కానీ మంచి మార్క్స్ ఇలా వస్తాయి, ఇంత ఈ పోస్టులు వస్తాయి, అసలు పోస్టులు చూడగానే నాకు జాబ్ పక్కా అనిపించింది. అన్ని పోస్టులు, ఎక్కువ పోస్టులు రిలీజ్ చేశారు ఇప్పుడు సారు, దానికి చాలా సంతోషంగా ఉంది మాకు. మా నాన్నగారు ఆటో డ్రైవర్ అండి ఫస్ట్ నుంచి. వెనకాల ఆర్థికంగా ఏమీ లేదు. అమ్మగారు కూడా చిన్నగా ఏదో జాబ్ చేస్తూ ఉంటారు ప్రైవేట్గా, అంతే. అన్నయ్య చదువుకున్నారు ఇలాగే, మాది మిడిల్ క్లాసే ఫస్ట్ నుంచి. తను ప్రైవేట్ జాబ్స్కి వెళ్ళి నన్ను నువ్వు డిఎస్సి జాబ్ కొట్టాలి అని చదివించారు. కాకపోతే ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేసి చేసి ఇంకా ఇంకా మా వల్ల కాదు అని పెళ్లి చేశారు. అప్పటికి అన్నయ్య కానీ మా భర్త కానీ నువ్వు జాబ్ కొట్టగలవు, పెళ్ళయిందంటే ఇక్కడికి బ్రేక్ కాదు, చదువు ఇక అని పెళ్ళైన దగ్గర నుంచి చదివిస్తానే ఉన్నారు. అలాగే నేను జాబ్ కొట్టి వాళ్ళకి ఇంతకాలం నా మీద నమ్మకం పెట్టుకున్నారు, అది నేను నిలబెట్టుకున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే డిఎస్సిలో ఈ గవర్నమెంట్ తీసుకో mega dsc మొదటి సంతకం పెడుతుందని మీరు అనుకున్నారు అసలు?
అంటే ఫస్ట్ సార్ అన్నారు, అన్న మాట నిలబెట్టుకున్నారు, అక్కడికి చాలా సంతోషంగా ఉంది. అంటే ఇంత త్వరగా వచ్చిద్ది అని కూడా అనుకోలేదు, ఎందుకంటే చాలా లాంగ్ ప్రాసెస్ ఇప్పటికీ డిఎస్సి అనేది. ఇప్పటికీ ఫాస్ట్ ఫాస్ట్గానే మూవ్ అవుతుంది మొత్తం. మధ్యలో కొన్ని కొన్ని అవాంతరాలు అడ్డంకులు వచ్చినా దాన్ని అధిగమించి డిఎస్సిని కంప్లీట్ చేయడానికే చూస్తున్నారు. ఇప్పటికే చాలా ఫాస్ట్ ప్రాసెస్ ఇది.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అంటే మా ఫ్యామిలీలో నేను ఫస్ట్ ఆడపిల్లని డిఎస్సి జాబ్ సాధించిందని. గవర్నమెంట్ జాబ్ అనే కానీ ఎవ్వరూ లేరు. వెనకాల నుంచి ఎంతమంది ఎన్ని మాటలన్నా అమ్మా నాన్న లేదు మా అమ్మాయి జాబ్ సా సాధించిద్ది అని అందరూ నమ్మి ఇప్పటికీ నే నా మీద నమ్మకం ఉంచబట్టి జాబ్ సాధించగలిగాను.
అంటే ఈ గవర్నమెంట్ chandrababu naidu గారు కానీ లోకేష్ గారిని ఆడపిల్ల వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, ఉద్యోగాలు ఒకరి మీద ఆ భారం పడకూడదు అని వాళ్ళు ఎలాగే నువ్వు ఆడపిల్ల కష్టం మీద బతకూడదు, వాళ్ళు వాళ్ళ కష్టాల మీద వాళ్ళే బతకాలి అని చూపించారు. నిజమేనంటారా?
అవును, నిజమేనండి, ఖచ్చితంగా.
ఎందుకని?
ఎందుకంటే ఇంత పెద్ద అవకాశం ఇంకా ఎవరు ఇవ్వలేరండి ఇప్పట్లో.
మాకు జాబ్ కొట్టడానికి తక్కువ పోస్టులు ఇచ్చినా భయపడే వాళ్ళం, కష్టపడే వాళ్ళం, వచ్చిద్దా రాదా అని భయపడే వాళ్ళం. ఇంత పెద్ద డిఎస్సి ఇవ్వడం వల్ల కొంచెం కాన్ఫిడెంట్గా రాయగలిగాం. ఇంత ర్యాంక్ వచ్చిద్దని నేను అనుకోలేదు, కానీ జాబ్ సాధించగలుగుతానేమో అనే చిన్న ఆశ ఉండేది. కానీ ఇన్ని పోస్టుల వల్ల ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగి ఇంకా మంచి ర్యాంక్ రావడానికి.
అంటే గో అంటే గవర్నమెంట్కి మీరే చెప్దాం అనుకుంటున్నారు?
chandrababu naidu గారు అంటేనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మొత్తం చాలా బాగుండిద్దండి. దాంట్లో ఇది ఫస్ట్ స్టెప్. ఈ ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అటు లోకేష్ గారు కానీ ఇటు ఇప్పుడు జాయిన్ అయ్యే టీచర్స్గా మేము కానీ స్కూల్స్ని తీర్చిదిద్దుతాం మళ్ళీ అని చెప్పగలుగుతున్నాను.